గిరిజన గూడాల్లో మౌలిక వసతులు దేవుడెరుగు. కనీసం పౌష్టికాహారం అందక రక్తహీనత బారిన పడుతున్నారు అక్కడ మహిళలు. సమతుల ఆహార లోపంతో ఒంట్లో సరిపడ రక్తం లేక అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా ఇది గర్భిణీలకు ప్రాణ సంకటంగా మారింది. గర్భం దాల్చామని సంతోషించే లోపే గర్భాన్ని కాపాడుకునేందుకు మృత్యుతో పోరాడాల్సి వస్తుంది గిరిజన మహిళలు. ఆసిఫాబాద్ జిల్లా గిరిజన గ్రామంలో గర్భిణీల అవస్థలపై hmtv special story.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మహిళలు పోషకాహార లోపం, రక్తహీనతతో బాధపడుతున్నారు. ముఖ్యంగా జిల్లాలోని ఏజెన్సీ ఏరియాకు చెందినటువంటి గిరిజన ఆదివాసీ మహిళల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా కనిపిస్తుంది. మరణాల వరకు వెళ్లేంతగా ఈ సమస్య పెరుగుతూ వస్తుంది. చాలా మంది మహిళల్లో విటమిన్ బి ట్వెల్వ్ లోపం కనిపిస్తుంది. పోషకాహార లోపం తీవ్రంగా ఉండి అది రక్తహీనతకు దారితీస్తుంది. ఆసిఫాబాద్ హాస్పిటల్కు వచ్చే చాలా మంది గర్భిణీల్లో హిమోగ్లోబిన్ ఏడు నుంచి పది గ్రాముల్లోపే ఉంటుంది. దీనివల్ల ఉమ్ము నీరు లేకపోవడం, శిశువులో ఎదుగుదల లోపం, ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలాంటి వారికి నార్మల్ డెలివరీ కావడం కష్టంగా మారుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో సిజేరియన్లు చేయాల్సి వస్తుందని వైద్యులు చెబుతున్నారు. ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది మహిళలు రక్తహీనత బారిన పడ్డారు. అందులో హిమోగ్లోబిన్ పది గ్రాములు ఉన్నవారు పదమూడు వందల తొంభై రెండు మంది ఉన్నారు. వీరందరికీ ప్రతి నెల ఐరన్ మాత్రలు ఇస్తున్నారు. అయితే గర్భిణీలకు తగు ఆరోగ్య సూచనలు చేసే వైద్య సిబ్బంది కొరత వల్ల సరైన వైద్య సేవలకు దూరమవుతున్నారు. ఫలితంగా సదరు గర్భిణీ మహిళలు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడే ప్రమాదముంది. ఇప్పటి వరకు ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా రక్తహీనత వ్యాధితో బాధపడుతూ నలుగురు చనిపోయినట్లు వైద్యులు స్పష్టం చేశారు.
బిలో సెవెన్ గ్రామ్స్ ఉన్న వాళ్ళని సివియర్ ఎనీమియాగా గుర్తించి వాళ్ళని పెద్ద ఆసుపత్రి, గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రికి రెఫర్ చేసి అక్కడ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేపిస్తాం. అదేవిధంగా ఎనిమిది గ్రాముల నుంచి పది గ్రాముల మధ్యలో ఉన్న వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ ఇచ్చి వాళ్ళకు హెచ్బి హెచ్బి ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తాము. అదేవిధంగా వాళ్ళకు ఐరన్ మాత్రలు కానీ బి కాంప్లెక్స్ కాల్షియం మాత్రలు అందజేస్తాము. ఈ మా అడా పిహెచ్సిలో కొన్ని మారుమూల ప్రాంతాల్లో క్యాంపులు కూడా కండక్ట్ చేయడం జరిగింది.
రక్తహీనతతో ఉన్న గర్భిణీలకు వారానికి రెండు రోజులు రక్తం ఎక్కిస్తున్నారు వైద్యులు. అయితే రక్తహీనత ఉన్న గర్భిణీలు ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి జిల్లా కేంద్రానికి వచ్చి రక్తం ఎక్కించుకుని వెళ్లాల్సి వస్తుంది. అలా వస్తున్న సమయంలో వర్షాలు, వరదలు ఎక్కువై మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. వర్షాకాలంలో పల్లెల నుంచి మండల, జిల్లా కేంద్రాలకు సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడం, ఉప్పొంగుతున్న వాగుల్ని దాటలేక చాలా మంది రక్తం ఎక్కించుకోవడానికి రాలేక మరింత క్షీణతకు గురవుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వాహనాల్లో రాలేక పల్లకిలో మోస్తూ గర్భిణీలను ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో కొంతమందికి గర్భస్రావమైన ఘటనలు కూడా లేకపోలేదు.
రక్తం తక్కువ ఉందని ఆడ ఖర్చు పెడుతున్నాం. రక్తం తక్కువ ఉంటే పల్లి పట్టీలు, ఇంకా ఐరన్ టాబ్లెట్స్, కూరగాయలు, ఇంకా ఆకుకూరలు తినమంటారు సార్.
మహిళలు సరైన ఆహారం తీసుకుంటే రక్తహీనత సమస్యలకు చెక్ పెట్టవచ్చని ఆసిఫాబాద్ జిల్లా వైద్యాధికారులు చెబుతున్నారు. పదహారు నుంచి ఇరవై ఐదు ఏళ్లలోపు వారు పౌష్టికాహారం తీసుకోవడం లేదని, ఫలితంగా ఋతుక్రమం సరిగ్గా రాకపోవడం, నీరసం, అధిక రక్తస్రావం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. దాంతో సంతానం కలగక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గర్భం దాల్చిన నాటి నుంచి డెలివరీ అయిన తర్వాత ఏడాది వరకు ఖచ్చితంగా ఐరన్ మాత్రలు వాడాలని సూచిస్తున్నారు వైద్యులు. కూరగాయలు, పండ్లు తీసుకోవడంతో పాటు వ్యాయామం చేస్తే రక్తహీనతకు చెక్ పెట్టవచ్చని తెలియజేశారు.
సబ్ సెంటర్ పరిధిలో అంటే పద్నాలుగు మంది ఉన్నారు పేషెంట్లు. ప్రస్తుతానికి నా ఒక్కదానికి మాత్రం నాకు ఇద్దరే ఉన్నారు. నా ఇద్దరిని తీసుకొని నేను ఆడ పిఎస్సికి వచ్చాను. వర్షం వస్తే ప్రాబ్లం అవుతుంది, ఇక వాగు ఉంటుంది కదా, రావడానికి ప్రాబ్లమే అవుతుంది. కానీ ఇక తక్కువ ఉన్నప్పుడు ఇట్లా దాటి వస్తాం, ఎక్కువ అయితే రాలేము. వాళ్ళటే నేను ఇటే. సేపులు, బీట్రూట్, కూరగాయలు, ఇక ఆకుకూరలు ఇక అట్లా తినండి అని మేము చెప్తాం. ఇంకా పల్లి పట్టీలు, ఇంకా ఐరన్ గోళీలు ఇప్పిస్తాం ఇక్కడికి వెళ్ళి.
గిరిజన గ్రామాల్లో గర్భిణీల కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. రక్తహీనత నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా గర్భిణీల పౌష్టికాహారంపై అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రతి గ్రామంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టి ఆరోగ్య పరీక్షలు చేసి వైద్య సేవలను అందించాల్సి ఉంది. ఇలా కొంతైనా గిరిజన మహిళల మరణాలని అరికట్టే అవకాశం ఉంది.